కౌలలు
వస్తుంది వస్తుంది మొత్తం వస్తుంది.
మళ్ళీ మనం అందరం క్లాప్స్ మీరు ఎట్లా కొట్టాలంటే ఇట్లా
అడ్జస్ట్ చేసుకుంటారులేండి, మనం చేసి ఇచ్చేద్దాం అంతే. సరే, వాళ్ళు అడ్జస్ట్ చేసుకుంటారు.
ఇక్కడ రండి.
సపరేట్ ఉంది
ఇక్కడ ఉందా?
సరే, ఇదంతా ఫోటోది. రమేష్
క్లాప్స్ కొట్టండి నాన్న. Thanks అని చెప్పాలి బిడ్డ, thank you sir అని చెప్పండి.
ఇలా కొడతాడు.
Thank you చెప్పొద్దు, ఆల్ the best.
అలా చేంజ్ చేద్దాం మనం. క్లాప్స్ లేకపోతే మీకు ఇవ్వను నేను.
ఈరోజు బీవై నగర్ ప్రాథమిక పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఈ విద్యా సంవత్సరానికి కానీ కావాల్సినటువంటి నోట్బుక్స్ను స్ఫూర్తి ఫౌండేషన్ ఆధ్వర్యంలో వితరణ చేయడం జరిగినది. ఈ కార్యక్రమానికి పాఠశాల అధ్యాపకులు మరియు ఈనాటి కార్యక్రమానికి తమ వంతు సహాయంగా దాతగా వచ్చినటువంటి పెద్దపేట ఉమాదేవి గారికి మరియు మా ఫౌండేషన్ అధ్యక్షులు కోమాకుల ఆంజనేయులు గారికి మరియు మిగిలిన సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. ఇటువంటి కార్యక్రమాలు ఇక ముందు చేపట్టే విధంగా మమ్మల్ని ప్రోత్సహించడానికి అధ్యాపక బృందాన్ని కోరుతా ఉన్నాము.
వీడియో కూడా తీసుకున్నారు మరి, మంచిగా ఉండాలి మీరు.
ఇది హైలైట్ ఫోటో.
శ్రీనిధి ముఖం కనబడతలే బుక్కులు కిందికి.
ఆ ముందు వాళ్ళు మాత్రం చూపించాడు బుక్స్.